అందరికీ నమస్కారం అండి ఫ్రెండ్స్. ఇప్పుడు అందిన వార్త, ఇక మరోసారి ఆసుపత్రికి BRS మాజీ CM KCR అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక మాజీ ముఖ్యమంత్రి BRS అధినేత KCR గచ్చిబౌలి ఏఐజీ ఆసుపత్రికి వెళ్ళారు. ఇక గత కొంతకాలంగా జలుబుతో బాధపడుతున్నారు మాజీ సీఎం. ఈ క్రమంలో ఆరోగ్య పరీక్షల కోసం ఈరోజు శనివారం ఉదయం ఏఐజీ ఆసుపత్రికి వెళ్ళారు. ఆయన వెంట కుటుంబ సభ్యులు, మాజీ మంత్రి హరీష్ రావు తదితరులైతే ఉన్నారు. ఇక నిన్ననే ఆసుపత్రికి వెళ్ళి వైద్య పరీక్షలు చేయించుకున్న గులాబీ బాస్ ఈరోజు మరోసారి ఆసుపత్రికి వెళ్ళారు. వైద్య పరీక్షలు పూర్తయిన తర్వాత వైద్య పరీక్షలు పూర్తయిన తర్వాత నందినగర్లోనే నివాసానికి వెళ్లనున్నారు. ఐదు రోజుల పాటు నందినగర్ నివాసంలో KCR ఉండనున్నారు. ఇక ప్రతి రెండు నెలలకు ఒక్కసారి KCR ఆసుపత్రికి వెళ్ళి వైద్య పరీక్షలు చేయించుకుంటారు. గతంలో యశోద ఆసుపత్రికి KCR తరచుగా వెళ్తుండేవారు. అయితే ఈసారి గచ్చిబౌలిలోనే ఏఐజీ ఆసుపత్రికి వెళ్ళారు. ఇక నిన్న సాయంత్రం ఎర్రవల్లి ఫామ్ హౌస్లోనే ఆయన నివాసం నుంచి హైదరాబాద్ వచ్చిన KCR AIG ఆసుపత్రికి వెళ్ళి వైద్యులను సంప్రదించారు. మళ్ళీ ఈరోజు కూడా రావాల్సిందిగా వైద్యులు సూచించారు. వైద్యుల సూచనల మేరకు నేడు ఆసుపత్రికి వెళ్ళి ఆరోగ్య పరీక్షలు చేయించుకున్నారు. ఇక గడిచిన ఏడాదిన్నర కాలంగా KCR Erravalli ఫామ్ హౌస్లోనే ఆయన నివాసంలోనే ఉంటున్నారు. ఇక అందుబాటులో ఉండాలని వైద్యులు చెప్పిన నేపథ్యంలో బంజారాహిల్స్లోనే నందినగర్లోనే ఉండనున్నారు. ఇక కాళేశ్వరం కమిషన్ విచారణకు ఈ నెల పదకొండో తారీఖున మాజీ సీఎం హాజరైన విషయం తెలిసిందే. ఆ సమయంలో కూడా తనకు జలుబు ఉందని కమిషన్ చైర్మన్ పీసీ ఘోష్కు చెప్పారు. ఇక ఓపెన్ కోర్టులో విచారణ వద్దని KCR కోరగా ఆయన వినతిని పరిగణనలోకి తీసుకున్న కమిషన్ చైర్మన్ బహిరంగ విచారణను రద్దు చేశారు. ఇక ఇండోర్లోనే కేసీఆర్ను కమిషన్ ముఖాముఖిగా విచారించింది. ఇక అప్పటి నుంచి కూడా అనారోగ్యంతో KCR బాధపడుతున్నారు. ఇక ఈ క్రమంలో వైద్య పరీక్షల నిమిత్తం గచ్చిబౌలిలోనే ఏఐజీ ఆసుపత్రికి మాజీ CM KCR వెళ్లారు.